కదా, ఇప్పుడు యుద్ధకాండ మొదలు పెట్టాము. సారీ, కిష్కింధకాండ కాదండి, సుందరకాండ అయింది కదా, ఇప్పుడు యుద్ధకాండ మొదలవుతుంది. వాళ్ళ నుంచి యుద్ధకాండ చదువుకుందాము. రామాయణం చదవటం నైట్ టైం మొదలు పెట్టాను కదా, ఇప్పుడు ఏంటంటే డే టైం పెట్టేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యాడ్ అవ్వచ్చు. ముఖ్యంగా వచ్చిన వాళ్ళకి రిప్లై ఇవ్వట్లేదని అయితే ఎవరు ఏమనుకోవద్దు. రామాయణం చదవటం అంటే చదువుకుంటూ వెళ్ళాలి, కానీ మీ అందరికీ రిప్లై ఇవ్వటం అవ్వదు కదా. సో ఇంకొక విషయం అండి, ఈ రామాయణం చదివేటప్పుడు వినోద్ గారు చాలా వరకు నాకు సపోర్ట్ చేస్తున్నారు స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు. సో వారికైతే నిజంగా చాలా అంటే చాలా thanks చెప్పుకుంటున్నా. ఇక నేను చదవటం అయితే స్టార్ట్ చేసేస్తున్నా. హనుమంతుడు సాధించిన అసాధారణ విజయమునకు రాముడు పరమానందభరితుడై అతడికి ఇలా ప్రస్తుతించాడు. గరుత్మంతుడు తప్ప వేరెవరూ నీవు చేసినట్లు చేయలేరు. యజమాని తనకు అప్పగించిన కర్తవ్యం ఏంట కంటే ఎక్కువగా సాధించేవాడు సేవకులందరిలోనూ ఉత్తముడు. తాను మరింత చేయగలిగిన సమర్థుడు అయి ఉండి కూడా యజమాని ఆదేశముల మేరకు మాత్రమే చేసి అతను అంతకు మించి యత్నమే చేయకూడదు. మధ్యముడు చివరగా సమృద్ధుడై ఉండి కూడా యజమాని ఆదేశములను నిర్వర్తించిన వారు అందములలో అందముడైన సేవకుడు. ప్రియమైన హనుమంత, నీవు సీత జాడను కనిపెట్టడం మాత్రమే గాక నీ వచనములతో ఆమెను స్వాంతనపరిచావు. నీవు లంకానగరం అంతటినీ విలో విలోకించి రాక్షస మహాయోధుల శక్తిని పరీక్షించి రావణి గుండెల్లో భయం కల్పించావు. నిజానికి నీ సేవ వలన నా ప్రాణములు నిలబెట్టావు. అందువలన నీకు సముచితమైన బహుమతులను ఇవ్వలేకపోవడం నాకు అమిత బాధను కలిగిస్తున్నది. సరైన ఆధారం అనేది లేక నేను ప్రవాస జీవనం గడుపుతున్నందున నీ సేవకు ప్రతిఫలంగా నా ఆలింగనం మాత్రమే ఇవ్వగలను అంటూ ఈ మాటలంటూ రాముడు ప్రేమాదరణలతో హనుమంతుడిని తన హృదయమునకు హత్తుకున్నాడు. అంతటా రాముడు సుగ్రీవుని వైపు తిరిగి, సీత ఎక్కడున్నదో ఇప్పుడు మనకు తెలుసు, కానీ వానరుల ఆ అసలు సముద్రంను ఎలా దాటగలరు? ఒక్కసారిగా మన ఆశలు, మన కష్టం చేసిన కృషి అంతా నిష్ఫలమైపోయినట్లు కనిపిస్తుంది. అంతటా రాముడు మౌనం దాల్చి ఆలోచనలో నిమగ్నుడైనాడు. సుగ్రీవుడు బలి వదిలిస్తున్న నా స్వామి కృతజ్ఞుడు కారుణ్య భావమును సులభంగా వదిలివేసినట్లు నీవు దుఃఖమును వదిలివేయాలి. ఎందుకంటే ఉత్సాహహీనుడు ఏ కార్యము చేపట్టినా అవి అతడి దుఃఖమునకు కారణమవుతాయి. సుఖవిచిత్రమైన మనసు కలవాడు చేసే ప్రయత్నములన్నీ తుదకు నిష్ఫలంగా పరిణమిస్తాయి. రాక్షసులతో యుద్ధం రాబోతున్నందుకు నాకు మహదానందంగా ఉంది. వానరులంతా ఈ కార్యమునకు దీటైన వారేనని నాకు దృఢమైన విశ్వాసం ఉంది. బహుశా మనం ఏదో ఒక విధంగా సముద్రంపై హేతువును స్మరిస్తూ సరిపోతుంది. వానరులు లంకకు చేరుకోగలిగితే చాలు, వారు విజయం సాధించగలరని నేను నిశ్చయంగా చెబుతున్నాను అని అన్నాడు. రాముడు హనుమంతుని వైపు చూస్తూ, నా యోగశక్తిని వినియోగించి నేను సులభంగానే సముద్రం దాటగలను, లేదా నేను తలుచుకుంటే దాన్ని తుష్కించి చేయగలను. అందువలన దయచేసి లంక యొక్క రక్షణ వ్యవస్థల గురించి, నీ సందర్శన సమయంలో సేకరించిన సంబంధిత ఇతర సమాచారం గురించి నాకు వివరంగా వర్ణించు అన్నాడు. హనుమంతుడు ఉత్సాహంగా ఇలా బదులిచ్చాడు. లంకకు నాలుగు రకములైన రక్షణ వ్యవస్థ ఉంది. వారి మొదటి రక్షణ వ్యవస్థ ప్రకృతి సిద్ధమైన ఒక నది చేత చుట్టబడి కీకారణ్యముల చేత పరివేష్టించబడిన ఒక మహోన్నతమైన పర్వతాగ్రం మీద ఆ నగరం నెలకొని ఉంది. ఆ పైన దుర్గ వ్యవస్థ ఉంది.
ఉన్నతమైన ఉన్నతమైన స్వర్ణమయమైన ప్రాకారాలతో లంకను పరివేష్టించి ఉన్నాయి. వాటికి నాలుగు దిక్కుల్లో నాలుగు మహాద్వారాలు, ప్రతి ద్వారం వద్ద భారీ పరిగామన గలం తోపులు అమర్చబడి ఉన్నాయి. ప్రాకారముల చుట్టూ భయంకర మకర సంకులితమైన అతిశయములు విశాలమైన కందకములున్నాయి. ఈ కందకముల పైన నాలుగు ద్వారములకు దారి తీసి యంత్రచాకలమైన వంతలు ఉన్నాయి. నేను లంకాదహనం చేసిన సమయంలో ఈ యంత్ర ఈ యంత్రచాలకమైన వంతెనలన్నింటినీ ధ్వంసం చేసి ప్రాకారములతోని చాలా భాగములను కూల్చివేశాను. ప్రియమైన శ్రీరామ, అత్యుత్తమమైన యోధుడు అయినటువంటి అంగదుడు, ద్వివిదుడు, మైందుడు, జాంబవంతుడు, మనసును నీలుడు మరియు నేను మాత్రమే లంకను లంఘించి వెళ్ళాలని నా యోచన. మొత్తం వానర సేనను సముద్రం దాటించగలటం గురించి చింతించవలసిన అవసరం లేదు. మేము రావణుని జయించగలం అంటూ అన్నాడు. రాముడు అందుకు నేను స్వయంగా వెళ్ళి లంకను నాశనం చేయాలనేది నా శపథం అని బదులిచ్చాడు. రాముడు సుగ్రీవుని సుగ్రీవుని వైపు తిరిగి, సూర్యుడు సూర్యుడు ఇప్పుడు ఆకాశంలో నడినెత్తున ఉన్నాడు. శుభప్రదమైన అభిజిత్ ముహూర్తం ఇప్పుడు వచ్చింది. యుద్ధ కార్యక్రమంలో ప్రారంభించటానికి అనువైన సమయం ఇది. అలాగే నా కుడి కనురెప్ప అదురుతూ విజయాన్ని సూచిస్తుంది. అందువలన శీఘ్రమే వానరులను సమావే సమావేశపరిస్తే తక్షణమే లంకకు మన జైత్రయాత్రను ప్రారంభించవచ్చు అని అన్నాడు. యుద్ధ సన్నాహములకు శ్రీరాముడు శ్రీకారం చుట్టినందుకు లక్ష్మణ సుగ్రీవులు ప్రశంసి ప్రశంసించారు. కొద్ది క్షణంలోనే గుహల నుండి అరణ్యమైన ప్రాంతంలో పర్వత ప్రాంతముల నుండి వానర సమూహాలు వెలువడ్డాయి. అంతట రాముడు నీలునితో, నీవు సేనకు అగ్రభాగమును నడుపగోరుతున్నాను. శత్రుయోధులు మన మీద ఆకస్మికంగా దాడి చేయనందుకు ఎక్కడైనా పొంచి ఉండొచ్చు. కనుక నీతో కొందరు వానరులను తీసుకువెళ్ళి వారిని నాలుగు దిక్కులా విస్తరింపజేయి. మనం ఎదుర్కొనవలసి ఉన్న యుద్ధ తీవ్రమైనది కనుక బలహీనమైన వానరులందరినీ వెనుకను వదిలివేసి వెళ్ళు అని ఆదేశించాడు. అంతటా రాముడు సేన మధ్య భాగంలో హనుమంతుని భుజముల మీద తాను తాను అంగదుని భుజముల మీద లక్ష్మణుని నిలిచి ఉండేలాగా వ్యూహకల్పన చేశాడు. రాముని ఆదేశాల మేరకు సుగ్రీవుడు యోధులందరికీ అందజేయడంతో సేవ సేవాసిద్ధమై దక్షిణ దిక్కుగా బయలుదేరింది. శక్తిశాలురైన వానరులు సింహం వలె గర్జిస్తూ పైకి కిందికి దుంకుతూ తమ ధైర్య సాహసాలను కనబరుస్తూ ముందుకు సాగారు. ఒక్కొక్కసారి పిల్లి మొగ్గలు వేయటం, ఒకరి మీద ఒకరు స్వారీ చేయటం, సరదాగా ఒకరినొకరిని గాలిలో విసురుకోవటం చేశారు. ఉత్సాహంతో ఉరకలు వేస్తూ కథన కుతూహలం ప్రదర్శిస్తూ ఉచ్చేద ఉత్తేజవంతులైన వానరులు తమ తోకలను జలిపిస్తూ, లతలను పెకిలిస్తూ, కొండలు గుట్టలు ఎక్కుతూ దిగుతూ శిలలను దొర్లించారు. వారు అలా పయనిస్తూ ఉండగా లక్ష్మణుడు రామునితో, మన చుట్టూ కనిపిస్తున్న శుభప్రదమైన చిహ్నములు గమనించారా? మన వెనుకనే చల్లని మండపములు వీస్ మందపవనం వీస్తుంది.
వన్యమృగములు తమ సంతృప్తిని సూచించే విధంగా ధ్వనులు చేస్తున్నాయి. నిజానికి ఈ భూతలమే ప్రశాంత స్థితిలో ఉన్నట్లు కనిపిస్తుంది. పైనేమో సూర్యుడు విశేష దీప్తితో ప్రకాశిస్తూ ఉన్నాడు అని చెప్పాడు. సీతను తిరిగి స్వాధీనం చేసుకున్నందుకు యుద్ధం చేసే కుతూహలంతో సైన్యం అహోరాత్రములు ప్రయాణిస్తూ ఉంది. ప్రయాణంలో వానరులు పర్వత సరస్సులను స్నానమాడి క్రీడించారు. అరణ్యముల్లో కందమూలాలు ఫలములను భుజించి మధుపానం చేశారు. చివరకు రాముడు మహేంద్ర పర్వతం వద్దకు చేరి దాని శిఖరమును అధిరోహించాడు. అక్కడి నుండి చూడగా ఆయన క్షితిజం వరకు విస్తరించి ఉన్న అపార సాగరం దర్శనమిచ్చింది. ఇక్కడ ఒక మాట, ఈ మధుపానం చేయడం అనేది దేవతల దగ్గర నుంచి కూడా ఉన్నట్లుంది కదా. ఇంకా మానవ మాత్రలు ఎక్కడ ఊరుకుంటారు చెప్పండి? దేవతలే మధుపానం మీద అదొక ఒక పనిలా పెట్టేసుకుంటే ఇంకా ఇప్పుడు ఉండే ఈ అల్ప మనుషుల దగ్గర ఇంకా ఎక్కడ ఉంటది విచక్షణ? తప్పులేదు, దేవతల దగ్గర నుంచే వచ్చింది ఇది. అక్కడి నుండి చూడగా ఆయన క్షితిజం వరకు విస్తరించి ఉన్న అపారమైన సాగరం దర్శనమిచ్చింది. రాముడు తిరిగి తిరిగి కిందకు ఉన్న వానరులను చేరుకోగానే సైన్యం ముందుకు సాగింది. కొద్దిసేపట్లో వారంతా సముద్ర తీరమునకు చేరుకున్నారు. రాముడు సుగ్రీవునితో, ఇప్పుడు సముద్రం దాటే సమస్య మనములను నిలిచి ఉంది. మనం తీర తీరం దాటే ఉపాయం ఏమిటి? వాన వనరులను వానరులను ఇక్కడికి విడిది చేయమని లంకకు చేరే ఉపాయం ఏమన్నా ఉందా? యోచన చేద్దామని చెప్పాడు. శిబిర నిర్మాణ సన్మా సన్నాహ సన్నాహాలలో ఉన్న వానరులు ఎగిసిపడుతున్న మట్టి రంగు అలలతో కల్లోలితంగా ఉన్న ఒక పెద్ద మట్టి రంగు సముద్రం వలె గోచరించారు. పాతాళం వరకు విస్తరించి ఉన్న దానవులకు ఆశ్రయంగా ఉన్న అపార మహాసాగరము వాన నాగేంద్రుడు సుగ్రీవుడు ఆశ్చర్యంతో చూశాడు. వంద యోజనముల పొడవు గల తిమిత జాతి మత్స్యములు, వాటిని ఒక్కొక్క గుటలో స్వాహం చేయగల తిమింగములు, వాటి భీకర జలరములతో సంకులితమైన అగాధమైన సముద్రమును విప్పొద్దున నేత్రములతో సైనికులు తిలకించారు. ఆవలి తీరముల లంకను కలిగి ఉవ్వెత్తున కెరటములతో విజృంభిస్తున్న వాయువు చేత సంక్షుణ్యమైన దాటకాస్యము అపార సంధిని వనరులు వీక్షించారు. విశ్రాంతిగా కూర్చుని ఉన్న రాముడు లక్ష్మణుతో, కాలం గడిచిన కొద్ది దుఃఖం అదృశ్యమైంది అని అంటారు. కానీ సీతా వియోగం వలన కలిగిన నా వేదన మాత్రం ఒక్కొక్క రోజు గడిచిన కొద్ది అధికమవుతూనే ఉంది. లక్ష్మణ, సీతకు ఇవ్వబడిన వ్యవధి వేగంగా గడిచిపోతున్నదనే ఆలోచన నాకు అత్యంత బాధాకరంగా ఉంది. రావణుని సంహరించి ఆమెను రక్షించే సమయం నా కోసం నా హృదయం ఆతృతతో జ్వలిస్తుంది. అప్పుడు మాత్రమే ఒక వ్యక్తి మానసిక జీ జీర్ణ వస్త్రమును విసిరివేసినట్లు నేను నా దుఃఖమును శాశ్వతంగా వదిలివేయగలుగుతాను అని అన్నాడు. లక్ష్మణుని ముందుకు రాగా రాముడు తన ఆవేదన వెళ్ళబోసుకుంటూ ఉండగా క్రమంగా సూర్యుడు అస్తమించాడు. లంకను అల్లకల్లోలం చేసిన హనుమంతుని పరాక్రమమును చూచిన మీదట రావణుడు రాక్షస ప్రముఖులందరినీ సమావేశపరిచాడు. వారితో రాక్షసరాజు ఇలా అన్నాడు: దుర్భేద్యమైన లంకానగరం చిన్నాభిన్నం చేయబడింది. నా ప్రాసాదములు శిథిలమైనాయి. అత్యుత్తమ రాక్షస యోధులెందరో మృతులైనారు. మంచి సలహాయే విజయమును మోసు మూలమని శాస్త్రములు సంచరిస్తున్నాయి. అందుకని మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిచాను. ఈ లోకంలో మూడు రకముల వ్యక్తులు ఉంటారు. చర్య తీసుకునే ముందు వివేకవంతుడైన వ్యక్తి సమాలోచన గల పెద్దల యొక్క, మిత్రుల యొక్క సలహా తీసుకుంటాడు. ఆ పైన అంతిమంగా దైవం మీద ఆధారపడుతూనే వారి సలహాలు పాటిస్తూ తన పూర్తి సామర్థ్యం మేరకు కృషి చేస్తాడు. మధ్యముడైన వ్యక్తి తన విషయములను గురించి తనకు తానే ఆలోచించి తన సొంత అవగాహన ప్రకారం అన్ని విషయములను పరిశీలించి అందుకు అనుగుణంగా వ్యవహరిస్తాడు. ఇక దేవుని మీద విశ్వాసం పూర్తిగా విస్తరించి కర్తవ్య భావన అనేది లేకుండా తమకు ఎలా తోస్తే ఆ విధంగా తమ కార్యకలాపాలను నిర్వర్తించేవాడు అత్యంత అధముల అధములు. అలాంటి వారు ఏది శ్రేయస్కరమో ఏది హానికరమో సరిగ్గా నిశ్చయించుకోలేక ఏది ఏమైనా ఇదే చేసేస్తారు అంటూ గుడ్డిగా ముందుకు పోతారు. అదేవిధంగా సలహా కూడా మూడు రకములుగా ఉంటుంది. సమస్యను విషయాత్మకంగా అధ్యయనం చేసి ధర్మసూత్రములకు అనుగుణంగా ఇవ్వబడేది. శ్రేయస్సును ఆక్ష ఆకాంక్షిస్తూ బ్రాహ్మణులు చేస్తున్న ప్రార్థనలను ఆలకిస్తూ ఉన్న సమయంలో ఉచ్చే ఉచ్ఛేదవంతమైన పానర్లు తమకు తోకలు సారీ సారీ ఇక్కడ పేపర్ ఏదో అంటుకుంది, ఇది రావట్లేదు. వచ్చింది. మంచి సలహా సమస్యను వాడి వేడిగా చర్చించిన మీదట ధర్మసూత్రముల కంటే స్వప్రయోజనములు పెద్దపీట వేస్తూ ఇవ్వబడేది మధ్య రకమైన సలహా. ఇక అంతిమ పరిణామం గురించి సరిగ్గా పట్టించుకోకుండా కపటమైన అహంభావంతో లేదా ముఖస్థుతి కోసం ఇవ్వబడేది రెండవ సలహా. రాముడు అతి త్వరలోనే లంక మీద పడి రా లంక మీద పడి చేయడానికి వానర సైన్యంతో వస్తాడని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. ఆయన పరాక్రమం జనస్థానంలో ప్రదర్శితమైనది. అందువలన ఏమంత కష్టం లేకుండా సముద్రమును ఆయన దాటి రాగలడం నాకెంత మాత్రం సందేహం లేదు. నా ప్రియమైన రాక్షసులారా, మీరంతా ఎంతో ప్రజ్ఞావంతులు. మన సంక్షేమం కోసం తప్పక చేయవలసింది ఏమిటంటే విషయంపై మీ సలహాను కోరుతున్నాను అని అన్నాడు రావణుడు. రాముని శక్తి సామర్థ్యములు తెలియని రాక్షసులు తమ నాయకుడిని సంతోషపెట్టడానికి ఉత్సాహపడుతూ, రాజా, నీకు భయమేలా? నీ శత్రువులందరినీ ఒక్క చేతితో పరాజితులు చేయగలిగినంత సముద్రుడవు నీవు. అలాగును కుబేరుణ్ణి జయించి అతని నుండి లంకను స్వాధీనం చేసుకున్న విషయం గుర్తు తెచ్చుకో. మాయాదానవుడు భయంతో తన కుమార్తె అయిన మండోదరిని నీకు అప్పగించిన విషయం జ్ఞప్తిగా జ్ఞప్తిగా చేసుకో. నీవు అసలు ఆందోళన చెందటం ఎందుకు? నీవు హాయిగా విశ్రాంతి తీసుకో. రాముడు వానరులందరూ సముద్రం దాటకముందే నీ కుమారుడైన ఇంద్రజిత్తు వారందరినీ సర్వనాశనం చేస్తాడు. పూర్వం దేవతలందరినీ జయించిన మీదట ఇంద్రజిత్తు స్వర్గాధిపతి అయిన దేవేంద్రుని పట్టుకొని లంకలో బందీగా ఉంచాడు. మర్చిపోయావా? బ్రహ్మదేవుడు అభ్యంతరం తెచ్చినందున వల్లనే ఇంద్రుడు విముక్తం చేసి స్వర్గాధిపత్యమును తిరిగి ఆయనకు పొందటానికి అనుమతించడం జరిగింది అని అన్నాడు. అంతటా రావుణ్ణి సేనాధిపతి అయిన ప్రహస్తుడు, మనం దేవతలను, దానవులను, గంధర్వులను, పీచ పిశాచములను జయించినట్టు వాళ్ళం. కేవలం ఈ మర్త్యులను చూసి మనం ఎందుకు భయపడాలి? మనం హనుమంతుణ్ణి వట్టి కోతిగా భావించి ప్రమత్తులమైన ఉన్నందువలన అతడు తన పరాక్రమం చూపించగలడు అని అన్నాడు.
ఇప్పుడు అర్థమైందా? నేను నైట్ టైము రామాయణం చదువుతూ ఉంటే ఏ గొడవ ఉండదు, ప్రశాంతంగా వినటానికి ఉంటది. ఇప్పుడు డే టైం చదువుతున్నా ఏవో ఒక క్యాన్వర్సింగ్ ఆటోలు అవి వస్తున్నాయి. సారీ ఫర్ the disturbance అబ్బా, ఏమి అనుకోవద్దు. అయినా ప్రతీకారం చేయకుండా నేను వదిలేది లేదు. ఈ అమ ఈ అవమానమునకు ప్రతీకారం చేయకుండా నేను వదిలేది లేదు. స్వర్గంలోని గాని, భూమి మీద గాని, సముద్రంలో గాని ఎక్కడ ఉన్నా సరే ప్రతి ఒక్క వానరుని నేను మట్టుపెట్టి ప్రపంచమును వానర ఈ గోలేంటి వానర ముక్తం చేస్తానని ప్రకటించాడు. వజ్రదండుష్టుడనే రాక్షసుడు రక్తమాంస కళంకితమైన ఒక గదను ప్రదర్శిస్తూ, కోతిమూకతో పోరాడవలసిన కర్మమేమిటి? నేను రామలక్ష్మణులనే నుగ్గు చేసి చంపుతాను. రాజా, నాకు ఆదేశం ఇవ్వండి అంటూ అరిచాడు. పర్వతాకారుడైన వజ్రహనుడనే మరో రాక్షసుడు, రాజా, నీవు ఇక్కడే ఉండి యథావిధిగా నీ వ్యవహారములు చూసుకుంటూ ఉండు. సురాపానం చేస్తూ ఆనందములు అనుభవిస్తూ రాముడు లక్ష్మణుడు వారి వానరుల సేవలను నేను వారి పని పడతాను అంటూ ప్రగల్భములు పలికాడు. నిజానికి చాలా మంది రాక్షస వీరులు తాము ఒంటి చేతితో శత్రువును జయించగలనని రావణునికి ధైర్యాన్నిస్తూ ప్రగల్భములు పలికారు. కల్లోలితమైన రాక్షసులు తన ఆయుధములను ప్రదర్శిస్తూ యుద్ధమునకు సన్నద్ధులై నిలవగా విభీషణుడు వినయంగా వారిని శాంతింపజేశాడు. వారంతా ఆసీనులైన మీదట పవిత్రుడైన విభీషణుడు, ప్రియమైన అగ్రజ, సామధాన భేదములలో మూడు ఉపాయములు విఫలమైన తదు తరువాతనే దండోపాయమును ప్రయోగించాలని వివేకవంతులైన వారి వచనం. అప్పటికీ దండోపాయమని దుష్టులు, ప్రమత్తులు, ఇతర శత్రువులు చేత చిక్కిన వారు తమ విధికి వశమైన వారి మీద మాత్రమే సఫలమవుతుంది. రాముని విషయమునకు వస్తే ఆయన అత్యంత శక్తిమంతుడు, ధార్మికుడు, ప్రతీకారం కోసం ఉవ్విళ్ళూరుతూ ఉన్నవాడు. అలాంటి రాముణ్ణి ఓడించటం అనే ఆశించడం ఎలా? సీతా సీతాపహరణమే ప్రస్తుత సంక్షోభమునకు మూలహేతువు. లంకను అందులో నివసించే వారిని అందరినీ రాముని బాణముల శత్రు సర్వనాశనం చేసేలోగా నీవే ఆమెను రాముని రాముని వద్దకు తీసుకెళ్లి తిరుగు అప్పగించి అని అన్నాడు. విభీషణుడి సలహాను విన్నట్టు మీదట రావణుడు సభను చాలించిన తన అంతఃపురమునకు తిరిగి వెళ్ళాడు. మరుసటి రోజు ఉదయం రావణుడు తన సింహాసనంపై అధిష్ఠించి తన శ్రేయను శ్రేయస్సును ఆకాంక్షించిన బ్రాహ్మణులు చేస్తున్న ప్రార్థనలను ఆలకిస్తూ ఉన్న సమయంలో విభీషణుడు ఆయన ఎదుటకు వచ్చాడు. విభీషణుడు సమీపంలో ఆసీనుడై, ప్రియమైన అగ్రజ, నీవు సీతను లంకకు తీసుకువచ్చినందుకు మొదలు ఎన్నో దుస్సకనములు దుస్సకునములు గోచరిస్తూ ఉన్నాయి. యజ్ఞజ్వాలలను, నిప్పురవ్వలను దుమ్ముడుతూ విరజిమ్ముతున్నాయి. వంట ఇంట్లోనూ యజ్ఞశాలల్లోనూ తరచుగా సర్పములు దర్శనమిస్తున్నాయి. హోమంలో సర్పి సమర్పిస్తున్న ఆహుతులలో చీమలు నిండి ఉంటున్నాయి. ప్రాసాదగ్రహముల మీద కాకులు గుంపులుగా ఎక్కి కూర్చుంటున్నాయి. నగరంపై రాబందులు నిరంతరాయంగా సంచరిస్తూ ఉన్నాయి. ఉద్యాన సంధ్యంలో అశుభములు సూచిస్తూ అడవి నక్కలు ఓళ్ళ పెడుతున్నాయి. నీవు సీతను అపహరించిన పాపిష్టి చర్య వలనే ఇవన్నీ జరుగుతున్నాయి. రావణ, ఆమెను తక్షణమే రాముని వద్దకు తిరిగి అప్పగించడం ఒక్కటే నీకు ప్రాయశ్చిత్తం. ఇతర సచివులంతా నీకు అసంతుష్టి కలిగించటానికి భయపెడుతున్నందువలన వారు కేవలం నిన్ను పొగడ్తలతో ముంచెత్తడంగా నేను నిజాయితీగా నీతో మాట్లాడుతున్నానని అన్నాడు. సీతను అనుభవించాలనే వాంఛతో వివసుపుడైన రావణుడు తన సోదరుడిని ధర్మయుక్తంగా ఇచ్చిన సలహా విని క్రుద్ధుడైనాడు. నేను రామునికి గాని మరొకరికి గాని భయపడేది లేదు. సీతను తిరిగి అప్పగించడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను సమ్మతించను. ప్రియమైన తమ్ముడా, నీవింక సెలవు తీసుకుని నీ వ్యవహారములను, సారీ అబ్బాయి, గోళ్ళను నేను చదవలేను.